Tollywood senior నటుడు వికే naresh pavitra lokesh ప్రేమాయాణం గురించి అందరికీ తెలిసిందే. త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ మధ్య ఈ జంట తమ ప్రేమను వ్యక్తం చేస్తూ ఓ వీడియోని విడుదల చేశారు. అయితే అందరూ అది నిజమే అనుకున్నారు. కానీ ఆ తర్వాత ప్రేక్షకులకు ఊహించని ట్విస్ట్ ఇచ్చారు naresh pavitra. ఓ సినిమా కోసం ఆ వీడియో చేశారని తర్వాతే తెలిసిందే. తాజాగా ఆ సినిమాకు సంబంధించిన మరో క్రేజీ అప్డేట్తో ప్రేక్షకులు ముందుకొచ్చారు. pavitra lokesh ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న చిత్రం మళ్ళీ పెళ్లి. ఈ చిత్రానికి ఎంఎస్ రాజు దర్శకత్వం వహిస్తున్నారు. తెలుగు, కన్నడ భాషల్లో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి naresh నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. టీజర్ చూస్తే అందరూ అనుకున్నట్లుగానే నిజ జీవితంలో జరిగిన సంఘటనలే తెరకెక్కించినట్లు కనిపిస్తోంది. naresh తన జీవిత కథనే సినిమాగా రూపొందించినట్లు తెలుస్తోంది. లేట వయసులో ప్రేమ, పెళ్లి నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కించినట్లు అర్థమవుతోంది. ఈ చిత్రంలో జయసుధ, శరత్ బాబు, వనిత, విజయ్ కుమార్, అనన్య నాగల్లా, రోషన్, రవివర్మ, అన్నపూర్ణ, భద్రం, యుక్త, ప్రవీణ్ యండమూరి, మధు తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సురేష్ బొబ్బిల్లి స్వరాలు అందిస్తున్నారు. ఈ చిత్రం మే నెలలో విడుదల చేయనున్నట్లు ప్రకటించారు.